శనివారం ఏకాదశి రోజు ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారో నాకైతే కామెంట్ చేసేయండి. నేనైతే శనివారం కదండి, శనివారం రోజు ఏకాదశి కూడా వచ్చింది, అందుకనేసి ఫుల్ డే అయితే ఫాస్టింగ్ ఉన్నాను. అంతేకాదండి, తర్వాత సాయంకాలం అలిపిరి పాదాల దగ్గరికి వెళ్ళి ఇలా చలివిడి దీపాలు కూడా పెట్టుకున్నాను. ఈరోజు గుళ్ళో అయితే ఫుల్ రష్ ఉండారండి. అందులో వీకెండ్ కదా, తిరుమలకి వెళ్ళే వాళ్ళు అలానే గుడిలో దీపాలు పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలా వరకు పొద్దున్న పెట్టుకుంటారు, చాలా వరకు సాయంకాలం కూడా పెట్టుకుంటారండి. నేను కూడా వచ్చి ఇలా ముందైతే కిందంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసుకున్నాను. తర్వాత శంకుచక్ర నామం కూడా వేసుకున్నాను. దీపాలకి అన్నిటికీ ఇలా పిండి దీపాలకి తిరునామం పెట్టుకుని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని నువ్వుల నూనె వేసుకొని ఒత్తులేసి అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. పూలతో కూడా అలంకరించేసి తర్వాత అగరబత్తీలతో దీపాలన్నిటిని వెలిగించుకున్నాను. తర్వాత ధూపం దీపంతో హారతి చేసుకున్నాక తర్వాత అక్షంతలు వేసి నమస్కారం చేసుకుని గోవిందనామాలు అయితే చదువుకున్నానండి. కొద్దిసేపు అలానే కూర్చొని తర్వాత అయితే దర్శనానికి వెళ్ళాను. ఈరోజు శనివారం ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.